Good morning all of you. Welcome to Anjan T V one News.
భూగోళం సమస్త జీవరాశితో కళకళలాడాలి. ప్రకృతి వనరులను కాపాడండి. పర్యావరణ హితంగా జీవించండి. ఏ జీవి అంతరించినా మానవాళికే నష్టం. విశాలాక్షి, రాష్ట్ర co convener, Child Rights Protection Forum C R P F. Andhra Pradesh Visakhapatnam జిల్లా మధురవాడ నందు భూగోళం సమస్త జీవరాశితో కళకళలాడాలని Child Rights Protection Forum P R P F రాష్ట్ర కో కన్వీనర్ విశాలాక్షి కోరారు. ఈ నేపథ్యంలో విశాఖ జిల్లా మధురవాడలో మల్లయ్యపాలెంలోని దాత్రి ఫౌండేషన్ కార్యాలయం వద్ద గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ నేతృత్వంలో పలు పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె విద్యార్థులతో మాట్లాడుతూ ప్రకృతి వనరులను కాపాడాలని కోరారు. అనంతరం ప్రతి విద్యార్థి పర్యావరణ హితంగా జీవించాలని పిలుపునిచ్చి భూగోళం మీద ఏ జీవి అంతరించినా అది మానవాళికే నష్టమని వివరించారు. తదనంతరం భూగోళం మీద జీవించే ప్రతి ఒక్కరూ సమస్త జీవరాశిని కాపాడుకోవడం మన బాధ్యత అని, లేకుంటే జరిగే పరిణామాలకు మనమే బాధ్యత వహించాలని హెచ్చరించారు. ఈ తరుణంలో ఈ విశ్వంలో ఒక్క భూగోళం మీద మాత్రమే జీవరాశి ఉందని, దానిని కాపాడే బాధ్యత మానవాళిదేనని అన్నారు. ఈ క్రమంలో ఇది ప్రతి మనిషి గుర్తించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దాత్రి ఫౌండేషన్ సెక్రటరీ డాక్టర్ దీనాబంధు, పలువురు సంస్థ ప్రతినిధులు, విద్యార్థులు, గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం, ఇతర తదితరులు పాల్గొన్నారు.
నా పేరు విశాలాక్షి, మాది ధాత్రి ఫౌండేషన్ మాది. ఈరోజు పర్యావరణం గురించి మనం మాట్లాడుకోవాల్సిన సమయం వచ్చింది. అందరూ మొక్కలు నాటాలి, నాటిన మొక్కల్ని పరిరక్షించాలి. ముఖ్యంగా ప్లాస్టిక్ వినియోగాన్ని ఆపేయాలి. ప్రతి ఒక్కరూ అందరూ బ్యాగ్స్ వాడాలి. ప్రతి ఒక్కరూ బ్యాగ్స్ వాడాలి. మన నీటిని కాపాడుకోవాలి. మన ఇళ్ళ ముందర, ప్రతి ఇంటి ముందర ఇంకుడు గొయ్యలు తవ్వించాలి. మన భూమిని కాపాడుకోవాలి. కాపాడుకోవడానికి ప్రతి ఒక్క విషయాలు తెలుసుకుని మన అందరము ముందుగా అడుగు వేయాలని, వైజాగ్ ఈకో అందరూ కూడా విజయం చేయాలని కోరుకుంటున్నాను.